నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. మన తోటలో చాలా వరకు మనకు ఆయుర్వేద మొక్కలైతే ఉన్నాయండి. కానీ నేను ఎప్పుడూ కూడా ఈ ఆయుర్వేద మొక్కల గురించి చెప్దామని అనుకుంటూనే నేను ఆలోచిస్తూ ఉంటాను. అసలు ఆయుర్వేద మొక్కల గురించి నేను చెప్పతగ్గదాన్నా అని నాకు అనిపిస్తుంది. మన ఫ్యామిలీలో కుటుంబ సభ్యులందరూ కూడా మన తోటలో అప్పుడప్పుడు మీరు ఆయుర్వేద మొక్కల గురించి చెప్తున్నారు కదమ్మా, వాటి గురించి కూడా చెప్తే మేము తెలుసుకుంటాం కదా అని అంటున్నారండి. అంటే సరే, నాకు ఒక విషయంలో బాధ అనిపిస్తుంది. ఏంటంటే అండి, మనం యూట్యూబ్ ఛానల్ వచ్చాక సెలబ్రిటీలు ఏం చెప్తే వింటారో అలానే యూట్యూబ్ ఛానల్లో కూడా కొన్ని మేము చెప్పినవి ఫాలో అవుతున్నారు. చాలా ఆనందంగా ఉంటుందండి ఆ విషయంలో. కానీ ఒక విషయంలో అయితే బాధగా ఉంటుంది. ఏదో ఒక వీడియో చూసేసి ఆ వీడియో గురించి వచ్చి రాని వివరాలు అయితే ఇచ్చేస్తున్నారు కొంతమంది. దయచేసి అలా ఇవ్వకండి. పూర్తిగా ఒక దాని గురించి తెలుసుకుని పూర్తిగా దాని వివరాలు తెలిసి చెప్పండి. ఇది ఉంది కదండి, ఇది ఏంటండి, మనకే ఇన్సులిన్ మొక్క. దీనికి సరిసాటిగా మరో మొక్క ఉందండి. నేను ఈ వీడియోలో ఆ మొక్కను కూడా చూపిస్తాను. నేను ఫస్ట్ ఫస్ట్ ఇన్సులిన్ మొక్కనే వేశాను, కానీ నేను ఎవరికీ చెప్పలేదండి. అలా మనం ఏదైనా సరేనండి, ఒకటి చూసామనుకు, నేను ఈవేళ ఈ వీడియో పెట్టానండి, ఇది ఎంతవరకు నిజమో ఈ పువ్వును చూసి ఇది ముందు మీరు ఆలోచించుకోండి. ఆలోచించుకున్నాక మాత్రమే దాన్ని వాడండి. ఒకవేళ ఒంటికి ఎక్కడో రాసుకునేది అయితే పర్వాలేదు, తినేదైతే మాత్రం మేము చెప్పింది నమ్మకండి. ఇది ఎంతవరకు కరెక్టో నలుగురిని ఐదుగురిని అడిగి అప్పుడు మాత్రమే ఉపయోగించండి. తెలిసి తెలియని మాటలు విని మీరు ఫాలో అవుతే తర్వాత బాధపడేది మీరే. మేము చెప్పి ఇవాళ వీడియో చేసుకుని వెళ్ళిపోతాం, కానీ బాధపడేది మీరే. అందుకని ఏదైనా ఒకసారి ఒక వీడియో చూస్తే అది ఎంతవరకు కరెక్టో అన్నదే మీరు నిర్ధారించుకుని వాడండి. ఈ ఆకుంది కదండి, సేమ్ మోడల్గా ఒక మొక్కను చూపిస్తాను. నేను కూడా చాలా అదే అనుకున్నానండి. అయితే దీనికి దానికి వాసన రెండు ఒకలాగా అనిపించాయండి. మరి నాకు పెద్దగా తెలవలేదు, కానీ రుచిలో మాత్రం తెలిసింది. తర్వాత దీనికి ఉన్న పువ్వు కూడా తెలిసింది మీకు. ఆ పువ్వు ఏమోనండి వైట్గా ఉందండి, ఈ పువ్వు ఏమోనండి ఎల్లోగా ఉండి ఎరుపు సారాలతో ఉంది. మీకు దగ్గరగా కూడా చూపిస్తాను, ఉంది. అయితే ఈ ఆకండి మనం ఉదయాన్నే పరగడుపున ఒక ఆకు తింటే షుగర్ ఉన్న వారికి షుగర్ కంట్రోల్ అవుతుంది. ఇన్సులిన్ ఇన్సులిన్ బ్యాలెన్స్గా ఉంటేనే మనకి షుగర్ కంట్రోల్లో ఉంటుంది. ఎప్పుడైతే అది బ్యాలెన్స్ తప్పిందో మనకి షుగర్ కంట్రోల్లో ఉండదండి. అయితే దీన్ని పరగడుపున ఒక ఆకు తింటే మనకి షుగర్ తగ్గుతుందని అంటున్నారు. ఇది ఆకు ఎలా ఉంటుంది మీకు అందరికీ తెలుసు కదా, ఇప్పటికే వాడే వాళ్ళకి.
సేమ్ అండి మన చింతకూర, సేమ్ అండి మన చింతకూర తింటే ఎలా ఉంటుందో అంత పుల్లగా ఉందండి. వామ్మో, చిన్నప్పుడు ఇంతంత చింతకాయలండి స్కూల్కి వెళ్ళినప్పుడు పది బేసులు ఇచ్చేదండి మా అమ్మ. పది బేసులకి రెండు చింతకాయలు వచ్చేవి. ఇంతంత కాయలు కొనుక్కొని తింటూ ఉండేవాళ్ళు. అవి గుర్తొచ్చింది. ఏదైనా ఆ రోజుల్లో ఆ చింతపులుపు అలా తిన్నాము అంటే అబ్బో అంత పుల్లగా ఉందండి. అయితే నేను ఇంకొక మొక్క అన్నాను కదండి, అది పులపు ఉండదు, ఏమీ ఉండదండి. నములుతుంటుంటే ఒక పచ్చగడ్డిలాగా ఉంటుంది తప్ప ఏ పులప ఉండదో. అది ఏ వేరే మొక్క అండి. అలా చూసుకుని తినండి. ఇప్పట్లో మీరు ఎప్పుడైనా ఒకవేళ ఇలా జరిగిందేమో మీరు ఒకసారి సరి చేసుకోండి. ఇలా మనం ఒకటి రుచి తెలియకపోయినా ఒకటి వాసన తెలుస్తుంది, వాసన రుచి తెలియంది పువ్వు తెలుస్తుంది. ఎక్కువ పువ్వుని బట్టేనండి మనం ఏ మొక్క అన్నది నిర్ధారించుకోవచ్చు. నేను అది ఈ మొక్క నాకు చెప్పగానే ఇది సంవత్సరం క్రితం తెచ్చి వేశానండి. అప్పటి నుంచి వీడియో చేద్దామనుకున్నాను, కానీ నేను చెప్పే అంత దాన్నా అన్న ఆలోచనతో నేను చెప్పలేదండి. ఇప్పుడు నా ఫ్యామిలీకి నేను చెప్పాలని అనిపించింది. మన ఫ్యామిలీ చాలా పెద్దదయ్యింది. పిల్లలు కూడా అడుగుతున్నారండి, మాకు ఇలాంటి తేడాలు ఏమైనా ఉంటే చెప్తూ ఉండమ్మా, మాకు తెలియదు కొన్ని అన్నారని నేను ఈ వీడియో చేశానండి. చాలా ధైర్యంతో, మా పిల్లలు ఉన్నారన్న ధైర్యంతో ప్రతి ఒక్కరూ కూడానండి. ఇదే కాదండి, సరస్వతి ఆకులో కూడా రెండు రకాలు ఉన్నాయి. అదే సరస్వతి ఆకు అని ఒకరు అంటున్నారు, ఇదే నికరమని ఇంకొకరు అంటున్నారు. ఎవ్వరి మాట నాకు అర్థం కాక నేనైతే సరస్వతి ఆకు ఇదే అని చూపించి చూపించడం మానేయటం ఇలా జరుగుతుందండి. దాని మీద వీడియో చేద్దాం అనుకున్నాను. అసలైన సరస్వతి ఆకు రాలేదు నాకు, అందుకే వీడియో చేయలేదు. నాకు సరస్వతి ఆకు కానీ దొరికితే నేను నర్సరీలో కూడా అడిగితే ఆ కాయిన్ బుట్ట అయినా సరస్వతి ఆకు అన్నారండి. ఇదండి ఈ కాయిన్ బుట్ట అయినా సరస్వతి ఆకు అన్నారు. ఇది చాలా రకాల పేర్లు చెప్తున్నారండి, కానీ ఇది సరస్వతి ఆకు కాదు, కానీ తినొచ్చటండి. ఇది మనకి సౌజన్యం ఉంది కదండి, కారపొడి చేస్తుందట, బాగుందట, తినొచ్చట. కానీ సరస్వతి ఆకు అయితే ఇది కాదు. ఇలా మనం ప్రతిదీనండి ఆలోచించి తినే వాటికి మాత్రం జాగ్రత్తగా ఆలోచించుకోండి. నాకు ఇంకొక డౌట్ ఉంది, నేను మరోసారి చెప్తాను, అది కనుక్కుని చెప్తానండి మీకు, అది కూడా వీడియో చేస్తాను. పొన్నగంటి మీద నాకు ఒక డౌట్ ఉంది, నేను ఒక మీట్కి వెళ్తున్నాను, అక్కడ కనుక్కుని మీకు నేను మరో వీడియో చేస్తాను. పొనగంటిలో ఎన్ని రంగులు ఉన్నాయో, ఏ రకాలు ఉన్నాయో ఏంటో నేను పూర్తిగా కనుక్కుంటానండి. ఈ షుగర్ లెస్ మొక్క మాత్రం ఇలా చూసి చక్కగా మీరు వాడుకోండి. చిన్న కొమ్మ వేశానండి, ఇది కొమ్మ కూడా వస్తుంది. తర్వాత ఇదండి మనకి ఇలా పువ్వులు పూస్తున్నాయి. తర్వాత వీటికి విత్తనాలు నాకు ఎప్పుడు అనిపించలేదండి. ఇలా వచ్చి ఆగిపోయాక కొమ్మలు వస్తున్నాయి. కానీ మొక్కలు పెంచడానికి కుండీలు లేవు అంటారు, మట్టి లేదు అంటారు. మన ఛానల్లో చాలా ఉన్నాయి కదండి. ఇది చూడండి, ఇది బిస్కెట్ల డబ్బా అండి. నేను ఇరవై సంవత్సరాల క్రితం మా షాపులో బిస్కెట్లు అంటే మన సాల్ట్ బిస్కెట్లు అండి, నాకు ఒరిస్సా నుంచి వచ్చిందండి ప్యాకింగు. ఎంత బాగుంది. మా వారు అరటిగెలలు వేసుకుని వెళ్ళారండి ఒరిస్సా. వస్తూ వస్తూ ఒక హోల్సేల్ షాప్లో ఒక బిస్కెట్ల డబ్బా అయితే పట్టుకొచ్చారు. ఇవి అమ్మినన్ను అమ్మేసాము. మా పిల్లలు చిన్నపిల్లలు తిన్నాను తినగా మిగిలినవి అమ్మేసాము. అప్పటి నుంచి నేను ఇందులో కందిపప్పు మినపప్పు అన్నీ వేసుకునేదాన్నండి. ఆ డబ్బా పోయింది అని నేను ఇలా ఇవి వేసాను. రెండు సంవత్సరాల నుంచి ఈ కుండీలుగా ఇది ఉపయోగపడుతుంది. సంవత్సరం అయిందని ఇందులో వేశాను. ఉన్నవారే కాదండి, లేనివారు కూడా ఈ ఆకు తినచ్చు. అయితే షుగర్ ఉన్నవారు ఇది తింటున్నాం కదా అని షుగర్ ట్యాబ్లెట్లు మానేస్తారేమో, అలా మానకండి. అది అది అదే ఇది ఇదేనండి. ఇది మీకు కంట్రోల్గా ఉంటుంది అంటున్నారు. అదే ఎంతవరకు ఉంటుంది అన్నది నాకు మీరు నిజంగా ఎవరన్నా వాడితే, మేము వాడుతున్నామమ్మా మాకు కంట్రోల్లో ఉంటుంది అనేసి అన్నవారు ఎవరైనా ఉంటే నాకు చిన్న చిన్న కామెంట్ చేయండి, మన వాళ్ళు తెలుసుకుంటారు. ఎందుకంటే తెలిసి తెలియని వైద్యాలు చేసుకుని చాలా ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారండి. దయచేసి ఇలా మనకి ఎంతవరకు తెలుసో అంతవరకే చెప్దామండి. మనం ఎదరవ వారి ఆరోగ్యం మీద మాత్రం మనం దెబ్బ అయితే వేయొద్దు. చక్కగా మనకి తెలిసినవి మాత్రమే చెప్పుకుందాము. ఇదే కాదండి, కిడ్నీలో రాళ్ళ గురించి చాలామంది ఎన్నో రకాలుగా వాడుతున్నారు. అలాగే రణపాల కూడా వాడు వాడుతున్నారు. ఆ రణపాలలో కూడా నేను రెండు రకాలు వింటున్నానండి. అది కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. అయితే ఎవరు కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ మొక్క పెంచుకుని చక్కగా ఎవరికైనా షుగర్ ఉన్న వారికి ఈ మొక్కను అందించండి. చిన్న కొమ్మ వేస్తే వచ్చేస్తుందండి. దీన్ని ఏమీ పెద్ద బంధించక్కర్లేదు. నేనేం చేస్తానంటే అండి, ఇలా ముదరైపోయిన కొమ్మల్ని ఇరిచేస్తానండి. ఇలా ఇరిసేసి మనీ దీన్నే ఇలా ఇరిసేసి నేను మా మొక్కలకే చాలా వరకు చాలా మొక్కలకి నేను పోషకాలు కూడా ఇవ్వనండి. ఇలా విరిసిన కొమ్మల్నే మనీ అదే మొక్కకే పోషకాలుగా ఇచ్చేస్తాను. ఇలా ఇవ్వటం వలన మాను కంపోస్టుల జోలికి వెళ్లకుండా ఉపయోగపడుతుంది. ఇలా అన్నిటికీ ఇవ్వాలి అంటే అండి, మనం ఇక్కడ కొన్న వచ్చిన వంద రూపాయల ఫ్రూట్స్కి రెండు వందలు పెట్టుబడి పెట్టాలండి. అందుకే నేను ఎలాంటి సులువులైతే ఎంచుకుంటాను. ఇది కుళ్ళిపోయి మనకే మొక్కలకే పోషకాలు అయితే అందుతుంది. నేనైతే ఇది బనీ టేస్ట్ చేస్తున్నానండి. ఇది తినాలి అనిపిస్తుంది కానీ చాలా పుల్లగా ఉందండి. ఓయ్, వీడియో అయిపోయాక తింటానండి, నా వల్ల కాదు. బుగ్గను మనకి నోట్లోంచి లాలాజలం అయితే ఎంత బాగా ఊరుతుందోనండి, చాలా బాగుంది. అయితే ఇలా ఇలా చేద్దామండి. ప్రతి ఒక్కరూ కూడా మనకి ఈ వీడియోని తెలియని వారికి ఎవరికైనా ఉంటే షేర్ చేయండి. ఇప్పుడు ఈ వీడియో ఇంత ఇదివరకు ఇలా చూసి తింటున్నారా లేదంటే వేరే రకం తింటున్నారా అన్నదే ఒక ఐడియా ఉండటానికే మీకు దగ్గరగా చూపిస్తాను. అలానే వీటి పువ్వులు కూడానండి ఉదయాన్నే పూస్తాయి, ఉదయాన్నే పూస్తాయి, సాయంకాలానికి కొంచెం తగ ముడుసుకుపోనియండి. నేను ఉదయం తీసేదండి. మనం ఈ పువ్వులు అయితే ఇలా ఉన్నాయండి. వాటి పువ్వులేమోనండి తెల్లగా ఉన్నాయి చూసారా, అవి ఎలాగున్నాయో ఇవి ఎలాగున్నాయో దీనికి దానికి పువ్వులే బాగా తెలుస్తుందండి. తర్వాత ఈ ఆకు కోసుకుని తిన్నా కూడా టేస్ట్ అయితే తెలిసిపోతుంది. ప్రతి ఒక్కరూ ఇలా మీరు ఆలోచించి ఏ ఆకైనా ఇదేనే కాదండి, ఆయుర్వేద మొక్క గురించి చాలా చెప్తున్నాం మేము, కానీ అది ఎంతవరకు నిజమో అన్నది మీరు మాత్రం ఆలోచించి వాడుకోండి. గూగుల్ తల్లి కూడా ఒక్కొక్కసారి అబద్ధమే చెప్తుంది. చూసారు కదా, ఈ ఆకు ఆ ఆకు ఒకేలాగున్నాయి, కానీ ఇది మాత్రం పుల్లగా ఉంది, అది లేదండి. అది ఒకటి, పువ్వులు మాత్రం మనకే కొంచెం తెలుస్తున్నాయి. చూసారు కదండి, వాటి పువ్వుకి ఈ పువ్వుకి రెండు కూడా ఒకేలాగా ఉన్నాయి, కానీ రంగు మాత్రమే తేడా ఉంది. అయితే బాగా తెలిసేది నాకు ఈ ఆకు రుచేనండి. ఇలా చూసి జాగ్రత్తగా మీరు వాడుకోండి. అలా అని ఇది వాడుతున్నాం కదా అని మాత్రం షుగర్ నిర్లక్ష్యం అయితే చేసుకోకండి. అది చాలా ప్రమాదకరమైన వ్యాధి, దాన్ని కంట్రోల్లో ఉంచుకోవటానికి ప్రయత్నించండి. మనం సిరిధాన్యాలు తిందామండి. సిరిధాన్యాలు తింటే మనకి షుగర్ వ్యాధి కంట్రోల్లో ఉండటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఒక పూట సిరిధాన్యాలు తినండి. మరి ఒక పూట మనకు అలవాటైన రైస్ అలవాటే కదండి, దాన్ని కొంచెం పాలిష్ తక్కువ ఉన్న బియ్యాన్ని తీసుకుందాం. ఇప్పుడు ఈ చెట్టు గురించి చూద్దాం. ఇది చూసారా, రణపాల. ఈ రణపాల గురించి అండి చాలా విన్నానండి నేను. ఈ రణపాలని నేను చట్నీ చేశాను. వంటల్లో చాలా రకాలుగా కూడా మనం ఇది వాడుకోవచ్చు. మనకి ఎంత చక్కటి ఈ ఆకు నేరుగా కూడా తింటున్నారండి కిడ్నీ రాళ్ళకి. ఈ డబ్బా సైజు చూడండి ఎంత ఉందో, ఈ చెట్టు చూసారా ఎంత బాగా పెరిగిందో. కానీ దీనికి సరి సమానంగా మరొక మొక్క ఉందండి. ఆ మొక్క ఆకుల మీద మొన్నటిదాకా ఉందండి మన తోటలోని. మా వారు తోటలో మొక్కలు ఎక్కువైపోయి కొన్ని మొక్కలు తీస్తావా లేదా అన్నారండి. మరి ఇంకెందుకు, నాకు ఈ మొక్క అయితే అవసరం లేదు, ఇది చూడటానికి అందమైన మొక్క అయితే అవ్వచ్చు, నా రణపాల మొక్కలాగే ఉంది, అనేసేసి నేను ఆ మొక్కనైతే తీసి కంపోస్ట్లో వేసేసానండి. అది ఆకు చుత్తనే ఈ ఎడ్జెస్ ఉన్నాయి కదండి, ఈ ఆకు చుత్తనే మొక్కలు వస్తాయండి. కానీ ఆ ఆకు కూడా చాలా దలసరిగా ఉంటుంది. అది టంగ వైన్స్ అని ఏదో అన్నారండి ఎవరో, కానీ టంగ వైన్స్ అంటే మనకి ఇది ఏలాడేది, కానీ దాన్ని కూడా అలానే అన్నారు, ఏదో పేరు చెప్పారండి ఒకరైతే. కానీ చాలామంది రణపాలనే మన యూట్యూబ్ ఛానల్లో చూపిస్తున్నారు. అది మాత్రం నాకు చాలా బాధ అనిపించిందండి. నాకు ఇన్సులెంట్ మొక్క గురించి చెప్పడం చాలా తక్కువ కానండి, ఈ రణపాల గురించి ఆ మొక్కనే చూపించి ఇదే రణపాల వాడండి వాడండి అంటే నాకు మాత్రం చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఒకరి ఆరోగ్యం మీద మనం ఒకవేళ అది విషపూరితమైన ఆకైతే ఎంత బాధ అండి. తెలియక ఏదో ప్రతిరోజు వీడియో చూస్తున్నాం, మాధవి గారు అన్ని నిబ్బరంగా చెప్తున్నారు, నికరంగా చెప్తున్నారు అనుకుని వాడేస్తే అలా ఎప్పుడు నన్నైనా సరేనండి, నేను కూడా చిన్న చిన్న పొరపాట్లు చేస్తాను. మీరు ప్రతిదీ గుడ్డిగా నమ్మేయకండి, కొంచెం ఆలోచించండి. ఒకరోజు ఆలోచించి ఎంతవరకు కరెక్టో చెయ్యండి. ఎందుకు అంటే అండి, ఇది మనకి జీవితం అండి, జీవితం చాలా విలువైంది. ఏదో చెప్పాం కదా అని చేసేయద్దు. ఇంకో వేరే వేరే అయితే చేసేసుకోండి, పర్వాలే. ఈ మొక్కకి ఇది వెయ్యండి అంటే వేసుకోండి, చనిపోతే ఇంకో మొక్క కొనుక్కుందాం, పర్వాలేదు. కానీ ఇది అలా కాదు కదండి, మన లైఫ్. ఈ లైఫ్కి చక్కగా మన జీవితాన్ని మనమే మలుసుకుందాము. ఈ ఆకుల మీద వచ్చేది రణపాలైతే కాదండి, అది రణపాలకు సంబంధించింది కూడా కాదు. దాన్ని మనం వాడొద్దు. ఈ రణపాల ఆకండి, మనకి ఆకు వేస్తే మొక్క వస్తుంది. ఈ ఆకు మట్టిలో గుచ్చితే ఈ సుత నుంచి కూడా మొక్కలు వస్తాయి. కానీ చెట్టు నుండగా మాత్రం ఆకు మొక్కలైతే రావండి. నేను ఇప్పటికి ఇది మా వారు ఫ్రెండ్ తెచ్చిచ్చారండి, అమ్మ నీకు ఇది అవసరము, నలుగురికి ఉపయోగపడుతుంది, వీడియో చేయమని. రెండు సంవత్సరాలు అయ్యిందండి, ఇది మూడో సంవత్సరం తెచ్చిచ్చి. నేను ఎప్పుడూ కూడానండి దీని గురించి పెద్దగా వీడియో కూడా చేయలేదు. నేను ఒక్కసారి చేశాను, ఏంటంటే ఈ ఆకుని పచ్చడి చేసుకోండి అని పచ్చడి చేసి చూపించానండి, అంతేకాని నేను ఇంతకు మించి చెప్పలేదు. కానీ ఇప్పుడు నా ఫ్యామిలీ గురించి నేను కేర్ తీసుకోకపోతే కుదరదు, అందుకే నేను మీ అందరి ఆలోచనతో నేనైతే ముందుకొస్తున్నాను. తిడితే తిట్టనివ్వండి వీడియోలు చేసేవాళ్ళు నన్ను, కానీ చెప్పాలనిపించింది, మరి చెప్పాలి. నా ఫ్యామిలీ గురించి నేను ఏమాత్రం కూడా తీసుకోకపోతే ఎలాగా, ఇది ఆలోచించుకోండి. చక్కగా మనం ఈ ఆకు వేస్తే వస్తుంది రణపాల, కానీ ఆకు చెట్టు నుండగా మాత్రం ఆకు చుతనే మొక్కలైతే రావు. అదొక్కటే మీకు గుర్తండి. అయితే ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటివి ఔషధ గుణమున్న మొక్కల్ని తినండి, కానీ కొంచెం వెతికి ఆలోచించి మరి తినండి. మీకు పెద్దవారికి ఎవరికైనా తెలిస్తే కూడా చూపించండి. ఏదో చెప్పాము చేశామని కాదు కానండి, నాకైతే చాలా బాధ కలుగుతుంది ఆ విషయంలోని. నేను ఆ వీడియో చూసినప్పుడైతే కామెంట్ పెడదామని అనుకుంటానండి, కానీ మన ఛానల్ ఏమవుతుందో, ఒకవేళ ఏదన్నా అవుతే నేను వెతుక్కోవటానికి నాకు తెలియదండి. నేనేమని మా పిల్లల మీద ఆధారపడి ఉండాలి, నువ్వు తిన్నంగా ఉండవా అని వాళ్ళు నన్ను తిడతారు. అందుకే నేను వాళ్ళకి కామెంట్ కూడా నేను ఎప్పుడు పెట్టనండి. ఎందుకు అంటే అండి, నేను వీడియో చేసే వరకు వీడియో తీసుకుంటాం, వీడియో చేసుకోవటం, వీడియో అప్లోడ్ చేసుకోవటం, కామెంట్లు చూడటం, ఇవన్నీ నేనే చేసుకుంటాను. కానీ ఏదన్నా మా ఛానల్ కానీ ప్రాబ్లంలో పడితే మాత్రం నా వల్ల ఏం కాదండి, అది మనీ మా పిల్లలే చూడాలి. అందుకే నేను కొన్ని విషయాల్లో తలదూర్చను. కానీ ఇవాళ నా ఫ్యామిలీకి చెప్పాలనిపించిందండి, చెప్తున్నాను. అయితే నేను ఎవరి వీడియోలోకి వెళ్ళి ఎవరి పేరు చెప్పలేదు కాబట్టి నాకైతే ఇబ్బంది ఏం లేదు. ఏమన్నా అవుతే నన్ను కాపాడటానికి మీ అందరూ ఉన్నారు. నేను ఇదైతేనండి మనం ఇడ్లీ చట్నీకి చేసుకోవచ్చండి. తర్వాత మనం చిన్న చిన్న ఆమ్లెట్లు వేసుకుంటాం కదండి, కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళైతే ఇది ఆమ్లెట్లలో కూడా వేసుకుని తినండి. తర్వాత ఇడ్లీ చట్నీకి వేసుకోవచ్చు. మనం అన్నంలో కూడానండి నువ్వుపప్పు వేసుకుని పచ్చడి చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కానీ ఒకటి మాత్రం నిజమండి, మనం అతిగా ఏది తినొద్దు. ఎందుకంటారా, ఇది మనకి కిడ్నీలో రాళ్ళు కరగబెట్టే గుణం ఉంది కదా. ఈ గుణం ఉన్నది ఏమవుతుందంటే అండి, మనకి మనకి కాల్షియం ఎక్కువైతేనే మనకి కిడ్నీలో రాళ్ళు వస్తాయి అంటున్నారు. అయితే అది తగ్గించడానికి కదా ఇది చేసేది. అప్పుడు మనం ఎక్కువగా వేయటం వలన కూడానండి ఎముకల మీద ఇవి ఎఫెక్ట్ అయితే చూపిస్తుంది. కానీ లేని వాళ్ళైతేనండి వారానికి ఒక్కసారి తినేటట్టు చూసుకోండి. కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళైతే రెండు ఒకసారి చేసుకోండి, వారానికి రెండు రోజులు వేసుకోండి, తర్వాత మానేయండి. ఇలా మనకి వారానికి రెండు సార్లు తినటంలో ఇబ్బంది అయితే ఏం లేదండి. కానీ ప్రతిరోజు తినటానికి మాత్రం ప్రయత్నించకండి. ఇది నాకు తెలియదు, కానీ నేను నా ఒక అనుభవంతో చెప్తున్నాను. ఇదే కాదండి, మనకే కిడ్నీ రాళ్ళు గురించి మన తెలగపిండి ఆకు వస్తుంది తినమంటారు కదండి. ఆ తెలగపిండి ఆకు కూడా ఒక నాలుగు ఆకులు కోసుకుని పచ్చివి పరగడుపుని తినొచ్చండి. లే వంద గ్రాములు పెసరపప్పు వేసుకుని గుప్పుడు ఆకులు వేసుకుని పప్పులో వేసుకుని తినమంటున్నారు. అది వారానికి ఒక్కసారి. అంతేకాని మనం కిడ్నీలో రాళ్ళు ఉన్నాయి కదని ప్రతిరోజు తినేయటం వలన మనకే రక్తాన్ని ఇరిసేసే గుణం తెలగపిండి ఆకులో ఉందటండి. మీకు మరో వీడియోలో మరికొన్ని తెలుసుకుందాము. ఇవాళ అయితే ఈ రెండు చెప్తున్నాను. కానీ చట్నీ అయితే చాలా టేస్టీగా ఉందండి. ఇది వాడండి, కానీ ఏది వండుకోవాలో మీరే నిర్ణయించుకోండి. ఇదేనండి ఇవాళ వీడియో.
ఇదేనండి ఇవాళ నాకు తెలిసినవే కొన్ని వివరాలు చెప్పాను. ఈ వీడియో ఎలా కనిపించిందో, అసలు మీరు వాడుతున్నారా, మీరు మీకు తెలిసినవి ఏమన్నా ఉంటే నాకు షేర్ చేయండి. ఫ్రెండ్స్, లైక్ చేయట్లేదు, లైక్ చేయటం వలన ఈ వీడియో పది మంది చూడటానికి ఉపయోగపడుతుంది. చేస్తారు కదా. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. ప్రతి ఒక్కరూ ఆయుర్వేద మొక్కల్ని పెంచుకోండి, చక్కగా మన ఇంటి అవసరాలకి ఆరోగ్యానికి ఉపయోగించుకోండి. చిన్నారులందరికీ bye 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 తల్లులు. జై ఆయుర్వేదం అందరికీ.